Hi friends, today's update B R S M L C కవితకి మళ్ళీ షాక్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో జ్యుడిషియల్ కస్టడీ గడువు ఈరోజు ముగిడియం ముగియడంతో తీహార్ జైలు నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavitha కోర్టుకి హాజరయ్యారు. ఈ క్రమంలో పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీని పొడిగించాలని కోరుతూ ఈడీ కోర్టును కోరింది. అందుకు అనుకూలంగా స్పందించిన కోర్టు మరో పద్నాలుగు రోజుల కస్టడీ గడువు పెంచుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో kavitha ఏప్రిల్ ఇరవై మూడు వరకు జ్యుడిషియల్ కస్టడీలో ఉండనున్నారు. పద్నాలుగు రోజుల కస్టడీని కోరిన దర్యాప్తు సంస్థ kavitha సాక్షులను ప్రభావితం చేసేందుకు ప్రయత్నించారని కోర్టుకు తెలిపింది. ఆ క్రమంలో సాక్ష్యాలను తారుమారు చేశారని వెల్లడించింది. ఈ క్రమంలో దర్యాప్తు కోసం మరింత సమయం కావాలని కోర్టును కోరగా అందుకు న్యాయస్థానం అనుమతి ఇచ్చింది. మరోవైపు ఇది పూర్తిగా స్టేట్మెంట్పై ఆధారపడిన రాజకీయపరమైన కేసు అని kavitha ఆరోపించారు. ప్రతిపక్షాలను టార్గెట్ చేసిన కేసు అని సీబీఐ ఇప్పటికే జైల్లో తన వాగ్మూలాన్ని నమోదు చేశారని kavitha అన్నారు. కోర్టు జ్యుడిషియల్ కస్టడీని పొడిగించిన తర్వాత ఆమె వెల్లడించారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో కవితను మార్చి పదిహేనున హైదరాబాద్లోని బంజారాహిల్స్లోని ఆమె నివాసం నుంచి ఈడీ అరెస్టు చేసింది. ఆ తర్వాత ఆమెను మార్చి ఇరవై మూడు వరకు ఈడీ కస్టడీలో ఉంచి తర్వాత మూడు రోజులు పెంచారు. ఆ క్రమంలో మార్చి ఇరవై ఆరున ఢిల్లీలోని అవెన్యూ కోర్టు కవితకు ఏప్రిల్ తొమ్మిది వరకు జ్యుడిషియల్ కస్టడీకి విధించింది. అప్పటి నుంచి kavitha తీహార్ జైల్లోనే ఉన్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.